బాలనటిగా పేరు తెచ్చుకున్న నిత్యా శెట్టి, సినిమా ఆడిషన్లలో తనకు ఎదురైన కష్టాలను, అవమానాలను వెల్లడించింది. ముక్కు సర్జరీ చేయమని, బరువు తగ్గమని సూచించిన సంఘటనలను పంచుకుంది. దేవుళ్ళు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా బాగా ఫేమ్ తెచ్చుకుంది నిత్యా శెట్టి. దేవుళ్ళుతో పాటు అంజి, చిన్ని చిన్ని ఆశ, లిటిల్ హార్ట్స్, మాయా లాంటి అనేక సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించి మెప్పించింది నిత్యా శెట్టి. చైల్డ్ ఆర్టిస్ట్గానే నంది అవార్డు కూడా అందుకుంది. ఇప్పుడు నిత్యా శెట్టి హీరోయిన్గా కీలక పాత్రల్లో నటిస్తుంది. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వగా సినిమా ఆడిషన్స్లో తనకు ఎదురైన అనుభవాలు తెలిపింది. అమర్ దీప్, సుప్రీత జంటగా సినిమా. టైటిల్ భలే ఉందే. నిత్యాశెట్టి మాట్లాడుతూ, చైల్డ్ ఆర్టిస్ట్ కదా నేను ఇప్పుడు సినిమాల్లోకి వస్తే హీరోయిన్గా పిలిచి ఛాన్సులు ఇస్తారు అనుకున్నా. కానీ రియాలిటీ వేరు. నేను చేసే ఇన్ఫోసిస్ జాబ్ మానేసి సినిమాల్లోకి వచ్చా. చాలా ఆడిషన్స్ ఇచ్చా. ఓ ఆడిషన్లో నా ముక్కు చిన్నగా ఉందని రిజెక్ట్ చేశారు. ముక్కు సర్జరీ చేసుకొని వస్తే ఛాన్స్ ఇస్తామన్నారు. ఇంకోసారి దేవుళ్ళు పాప కదా హీరోయిన్గా సెట్ అవ్వదు అని అన్నారు. ఇంకోసారి నేను కాస్త నల్లగా ఉన్నాను, ఫెయిర్ లేను అని అన్నారు. హీరోయిన్గా గుర్తింపు తెచ్చిన సినిమా ఓ పిట్టకథకు కూడా ఇలాంటి పరిస్థితే ఎదురైంది. డైరెక్టర్ నన్ను ఒకే చేసినా నిర్మాతలు లావుగా ఉన్నాను అని అన్నారు. నన్ను ఓకే చేసి షూటింగ్కి వెళ్లేసరికి ఛాలెంజ్గా తీసుకొని ఇరవై రోజుల్లో ఆరు కిలోలు తగ్గి చూపించాను అని తనకు ఎదురైన అనుభవాలు తెలిపింది. హీరోయిన్గా ఎంట్రీ ఇస్తున్న సుప్రీత. సినిమా ఈవెంట్లో ఇలా నలుపు చీరలో. సినిమా రంగంలో అందం, బరువు కంటే నటన ప్రాధాన్యత కలిగి ఉండాలని నిత్యా శెట్టి అనుభవం చాటుతుంది. ఆమె తన కష్టపడి సాధించిన విజయం ఇతరులకు స్ఫూర్తినిస్తుంది.